హలో.
సార్ నమస్తే సార్.
ఎవరు?
సార్ కార్యకర్తను సార్ నేను.
చెప్పు.
మీరు లేనుంటుంది, మీరు లేకుంటే ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
ఆ, ఏం చేద్దాం, వీళ్ళు గుండారాజ్యంకి భరించాలంటే కష్టం.
లేదు సార్, మాకు మీరు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము డిగ్రీ నుంచి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాం సార్. మాకు మీరంటే ఒక టైగర్, మీరు లేనిదంటే మాకు ఒక ఊహలో కూడా వస్తలేదు. అది కొద్దిగా ఏమన్నా పునరాలోచన చేసుకుంటారా అని మా అభిప్రాయం కార్యకర్తగా సార్. భువనగిరి సార్ మాది.
ఇప్పుడు కార్యకర్తలు మనోభావాలకి నేను వాళ్ళు ముందు పెట్టినాను. కార్యకర్తలకి అన్యాయం చేయకండి.
అవును
ఇవాళ ఎంతో మంది కార్యకర్తలు కష్టపడి బీజేపీని ఇక్కడ వరకు తీసుకొని వచ్చినారు.
అవును సార్.
ఆ, ఇప్పుడు మనమైతే ఏం చేయాలి అది చేసినాం. ఇప్పుడు కేంద్రం ఏం చేస్తుంది అది చూద్దాం తమ్ముడా.
కానీ మీ అసలు మీరు ఏమన్నారు కానీ మీ చేతిలో ఈ అధ్యక్ష పదవి ఉంటే వేరే తీరుండు సార్. హండ్రెడ్ పర్సెంట్ అది మాకు కూడా తెలుసు సార్, మీ గురించి తెలుసు, మీ అభిమాని నేను.
ఉమ్,
కాకపోతే మీరు మాకు తెలియదు కానీ మీరు మాకు అందరూ తెలుసు.
ఉమ్,
మీరు ఉంటేనే ఆ హైదరాబాద్లో ఇంత ఇక్కడ ఉంటుంది సార్ అది బీజేపీ, మాకు తెలుసు సార్.
ఉమ్.
కానీ అంటే మేం చెప్తున్నాను అనుకో సార్, కొద్దిగా ఏమైనా ఆలోచన చేస్తే బాగుండని మా ఆలోచన అంతే, ఒక పర్సనల్ గా ఒక కార్యకర్తగా సార్.
ఆ, అంటే మనం ఆ, మనము లెటర్ రాసినాం కదా, కేంద్రం ఏం చెప్తుంది దీనిపైన చూసి మనం ప్లాన్ చేద్దాం ముందు.
కానీ ఏదైనా కావాలి సార్, మీరు లేనిది బీజేపీ కష్టం సార్. మీరేమనండి, మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం సార్.
ఇప్పుడు వీళ్ళు అదే అనుకుంటున్నారు కదా, బీజేపీని సర్వనాశనం చేయాలని ఆ ఇద్దరు ముగ్గురు ఆలోచన పెట్టుకున్నారు.
కానీ తప్పు చేస్తారు సార్ వాళ్ళు ఏదన్నానండి, వాళ్ళ నిర్ణయం ఏందో అర్థమైతలేదు. కానీ మీలాంటి వాళ్ళు పోవడం చాలా తప్పది, చాలా అంటే ఒక బ్లండర్ మిస్టేక్.
ఉమ్, ఉమ్,
కానీ ఇగో మీరు ఇంత కార్యకర్తకైనా మీరు ఫోన్ లిఫ్ట్ చేసిరంటే అదే సార్ మీకున్న ఉన్నతి, అది మీ దగ్గర ఉన్న మంచితనం అది సార్.
ఉమ్. ఎక్కడ ఉంటారు?
సార్ మేము భువనగిరి సార్.
ఆ,
మీరంటే మాకు ఇష్టం సార్, మీ స్టేట్ అన్ని మాకు, మీరంటే ఇక ఇంట్లో అంత అది అన్నట్టు మాకు, మా ఫ్యామిలీ మొత్తానికి రాజా సింగ్ అంటే చాలు బ్రాండ్.
మంచిదమ్మా.
కానీ లక్షల మంది ఉన్నారు సార్ నాలాంటి వాళ్ళు, అది మీకు తెలియదు, కాకపోతే కొన్ని విషయాలు తెలియవు.
ఉమ్, ఉమ్,
కానీ దేవుని దయవల్ల మళ్ళీ మీరు రావాలి, మీరు ఉండాలి, మాకు మీరు ఉంటే చాలు సార్ మాకు.
ఉమ్,
మేము ఇంత కష్టపడి ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి సార్ మేము మా ఆర్ఎస్ఎస్ కాలేజ్ ప్రెసిడెంట్ నుంచి వెళ్ళి ఏబీపీ ప్రెసిడెంట్ మీ లెక్క మేము.
ఉమ్, ఉమ్.
కానీ బాధ అవుతుంది మీరు లేరని అంతే. కానీ ప్రయత్నం చేయండి సార్, మళ్ళీ ఏదైనా ఆలోచన పునరాలోచన చేయండి ప్లీజ్.
చూద్దామమ్మా, వీళ్ళు ఏం చేస్తారు చూద్దాం. ఉమ్. మంచి మంచి మంచి.
Thank you sir, దండాలు సార్.
Thank.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.